హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సెల్ఫీ స్టిక్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి 309 రూపీస్. నేను ఫస్ట్ చూసినప్పుడు ఇంత చిన్నగా ఉంది ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. బట్ లోపల సెల్ఫీ స్టిక్కే ఉంది. వాళ్ళ ప్యాకింగ్స్ వాళ్ళు ఉంటాయని చెప్పి అనుకున్నాను. తర్వాత నేను ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందని చెప్పి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి సెల్ఫీ స్టిక్ అనమాట. నెక్స్ట్ దీనికి చార్జర్ ఇచ్చాడు. చార్జర్ వచ్చేసేమో ఇక్కడ ఉంది కదా, లైట్కి చార్జర్ ఇచ్చాడు అనమాట ఇక్కడ పెట్టుకోవడానికి. బట్ ఇది ఓపెనింగ్. Then లైట్కి కూడా సేఫ్టీ కూడా ఇచ్చాడు ఇక్కడ ఒక పేపర్ పెట్టి. ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలి. దీనికి 3 టైప్స్ ఆఫ్స్ ఉన్నాయన్నమాట. దీనికి 3 టైప్స్ ఆఫ్స్ ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ టైప్. సెకండ్ టైప్ నుంచి ఇక్కడ కింద ఇది పట్టుకోవడానికి ఇచ్చాడు కదా, అక్కడే మనం ఇలా ఓపెన్ చేసుకుంటే సెకండ్ టైప్ వచ్చేస్తుంది. లైక్ ఇలా మనం ఇలా తిప్పుకోవచ్చు, మనం ఎదురుగా కూర్చొని ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ మనకి లైటింగ్ తక్కువగా ఉంటే ఇక్కడ లైట్ ఇచ్చాడు కాబట్టి మనం లైట్ ఆన్ చేసుకోవచ్చు. ఇందులో 2 టైప్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ది నార్మల్, సెకండ్ది ఎక్కువ లైటింగ్ వస్తుంది. సో ఇది సెకండ్ టైప్. ఇక్కడ మనం సెల్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇచ్చాడు మనకి. లైట్ ఆపేస్తాను. నెక్స్ట్ మనకి ఇక్కడ సెల్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చాడు. మనం ఇక్కడ సెల్ పెట్టుకుంటాము. బట్ ఇది సెల్ చేయాలంటే ఇలా సాగ తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి అంత ఈజీగా లోపలికి వెళ్ళదు కాబట్టి. కావాలంటే ఇది మనం చిన్నది ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. చిన్నది చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. చిన్నది చేసుకొని మనము మళ్ళీ లైట్స్ ఆన్ చేసి మళ్ళీ మనము ఇక్కడ మళ్ళీ చేసుకోవచ్చు. ఇదన్నమాట. నెక్స్ట్ దీనికి లైట్కి చార్జర్ కూడా ఉంది, చెప్పాను కదా ఉందని. బట్ దీని పాయింటింగ్ ఎక్కడ ఉందంటే ఇది ఉంది. ఇది దీని పాయింటింగ్. సో ఇది ఇంత చిన్నది ఇచ్చాడు, ఎలా సరిపోతుందో నాకు అర్థం కావట్లేదు. చిన్నది దీనికి అవుతుంది, చిన్నది పెట్టేస్తుంది. కొన్ని చార్జర్ ఇలా పెట్టుకోవాలి. మనకి పాయింటింగ్ అడాప్టర్ ఉంటుంది కదా, అడాప్టర్కి మనము ఇది పెట్టేస్తే మనం ఈజీగా చార్జ్ చేసుకోవచ్చు లైట్కి. కేవలం ఇది లైట్కి. నెక్స్ట్ దీనికి రిమోట్ కూడా ఉంది. సో రిమోట్ ఇక్కడ ఇచ్చాడు. నేను రిమోట్ లేదేంటి అని చెప్పేసి మొత్తం ఎత్తాను. బట్ రిమోట్ వచ్చేసి ఇక్కడ ఉంది. బట్ అక్కడ పిక్చర్స్ ఇచ్చినప్పుడు ఇంత ఇంత చూపించాడు, ఇప్పుడు ఇంత ఇచ్చాడు, ఇంత చిన్నది. సో ఇదిగోండి, ఇది రిమోట్ అన్నమాట. ఇక్కడ ఒక బటన్ ఉంది కదా, ఆ బటన్ మనము వీడియోస్ పెట్టి ఆఫ్ చేసుకోవడానికి, నెక్స్ట్ ఫొటోస్ తీసుకోవడానికి. మనము ఫోటో నొక్కిన తర్వాత ఇక్కడ క్లిక్ చేస్తే ఫోటో అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకి. ఇంకా మనకి బ్రైట్నెస్ కావాలంటే మనం చెప్పాను కదా, ఇలా పెట్టుకుని ఫొటోస్ తీసుకున్నప్పుడు లైట్ ఆన్ చేసుకుంటే ఇంకా క్లారిటీ వస్తుంది. ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు క్లారిటీగా అర్థం అవ్వకపోతే మాత్రం కామెంట్లో తెలియచేయండి. అర్థం అవ్వలేదని చెప్తే నేను ఇంకోసారి కూడా మీకు వీడియో తీసి పెడతాను. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.